ప్రజా వ్యతిరేక బిజేపి ప్రభుత్వాన్ని గద్దె దించాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం చందుర్తి మండలంలోని దేవుని తండా, సనుగుల, రామారావుపల్లి, కిష్టంపేట గ్రామాల్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా సనుగుల గ్రామంలోని గోవిందరాజుల స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ మే పదమూడవ తేదీ నాడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. దేశంలో మొదటి దశ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తరువాత ప్రజల నాడి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉందని తెలిసిన తరువాత భావోద్వేగంతో ధనాన్ని ఒకే వర్గానికి పంచుతారని చెప్పే మాటలు కానీ తాలిబోట్లను కూడా అమ్ముతారని ఒక భావోద్వేగాన్ని ప్రజల్లో తీసుకుపోవడం చూస్తే నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదే, ఇండియా కూటమిదే అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏ విధంగానైతే గద్దె దించారో నేడు బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో గద్దె దించి ప్రజా ప్రభుత్వం ఏర్పాటుకు కృషి చేయాలన్నారు. నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తారని, వాటి పేద ప్రజలకు జన్ధన్ ఖాతాలో జన్ధన్ మనీ పదిహేను లక్షలు వేస్తామని చెప్పి ప్రజల్ని మోడీ ప్రభుత్వం మోసం చేశారన్నారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులను కూడా మోసం చేశారన్నారు. పెట్రోల్, డీజిల్ ధరలు పెంచి నిత్యావసర ధరలు ఆకాశానికి అంటించారన్నారు. పసిపిల్లలు తాగే పాలపై కూడా జీఎస్టీ వేసిన ఘనత బీజేపీదే అన్నారు. వినోద్ కుమార్ నాన్ లోకల్ అభ్యర్థిని కేవలం ఎన్నికలప్పుడే మన ముందుకొస్తున్నారని, ఇన్ని రోజులు మన ప్రజలు గుర్తుకు రాలేదా అని అన్నారు. ఐదు సంవత్సరాల బండి సంజయ్ ఎంపీగా ఉండి కరీంనగర్ కు చేసిందేమీ లేదని, గతంలో పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్, తిరుపతికి రైలు, పాస్పోర్ట్ కార్యాలయం లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్నారు. నాకు తోడుగా రాజేందర్ రావును ఎంపీగా గెలిపిస్తే మన ప్రాంతానికి ఎక్కువ నిధులు తెస్తామన్నారు. మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి రాజేందర్ రావును గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, జెడ్పీటీసీ నాగం కుమార్, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు బలి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులు, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు, ప్రియాంక గాంధీ గారి ఆశీస్సులు, మల్లికార్జున గారి ఆశీస్సులు ఉన్నటువంటి మరి రాజేందర్ గారిని గెలిపించాల్సిన బాధ్యత మన ప్రాంతంలో మనమంతా తీసుకొని వారిని గెలిపించాలని చెప్పి ముందుగా ఇక్కడ మీ అందరికీ నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, గత శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా మీ ఆశీస్సులు అందజేసి మా గెలుపుకు ఈ ప్రభుత్వం రావడానికి కృషి చేసిండ్రో అదేవిధంగా కేంద్రంలో కూడా పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక పాలన అందించినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా గద్దె దించడానికి మీరు సహకారం అందించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఒకటే అడగదలుచుకున్నాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పది సంవత్సరాల క్రితం ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తాం, నల్లధనాన్ని వెనక్కి తీసుకువస్తాం, మీరు జన్ ధన్ ఖాతా తెరవండి, వెంటనే ధనాధన్ మీ ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు ఇస్తాడు. ఎవరి ఖాతాలన్నా అనా పైసా వచ్చిందమ్మా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందమ్మా?
పదిహే రాలే, పదిహేను పైసలకు ఇవ్వని భారతీయ జనతా పార్టీ ఓటేద్దామంటున్న తల్లి అంటున్నది అనా పైసలు రాలేదని. అంతేకాదు, ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నది పదేళ్ళు దాటింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. దేవుని తండకో జల్ప తండకో చందుర్తి మండలంలో ఏదైనా ఒక ఊర్లే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిందా ఆలోచన చేయండి. నేను చెప్పేది అబద్ధమైతే ఇమరాజ్ చేయమంటున్నా, ఏ ఒక్క ఊర్లో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నరేంద్ర మోడీ పెట్టింది రాలేదు. నేను చెప్పేది నిజమా కాదా మీరే ఆలోచన చేయండి. ఈ ఊర్లో ఎవరికైనా ఉద్యోగం వచ్చిందామా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం? ఎవ్వరికి రాలే. ఈ విధంగా మనల్ని నట్టేట ముంచి పేదల డబ్బును ఈరోజు విచ్చలవిడిగా జిఎస్టీ రూపంలో తీసుకుపోయినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడానికి వచ్చిన ఎన్నిక ఈ ఎన్నిక అనే మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన నాయకులకు, నిజ గిరిజన తల్లులకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఆనాడు గిరిజనుల, హరిజనుల, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాల అభివృద్ధి అభివృద్ధి కోసం పాటుపడిన పార్టీ ఏదన్నా ఉందా అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అంటున్నా ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతూ, రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కావాలని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో రెండు వేల నాలుగు ఐదులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐకేపీ సెంటర్ ద్వారా కొనుగోలు సెంటర్ ప్రారంభం చేసిన మద్దతు ధర కొనుగోలు చేస్తున్నాం. రైతును రాజు చేయాలని సంకల్పం ఎవరికైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీకి అన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, కొనుగోలు కేంద్రాలలో అధికంగా బీఆర్ఎస్ పరిపాలన దోపిడీ జరిగితే నిలబడ్డం, కొట్లాడినాం, ఈరోజు రైతులకు అండగా నిలబడమని చెప్పన్నాం. ఇప్పుడు కూడా మొట్టమొదటి దేవుని తండాలో అధికంగా జోకడం జరిగిందని తెలిస్తే నాకు తెలియగానే ఫోన్ చేసి ఆపి అధికంగా జోకడం అనేది లేదు, రైతులను పొట్టగొడితే ఊరుకునే లేదు చెప్పని సంబంధిత అధికారులతో మాట్లాడి, మిల్లలతో మాట్లాడి రైతులకు మీ మధ్య అనుసంధానంగా నిలబడుతున్నాం. ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు చెప్తున్నారు ఇక్కడ ఉన్న నాయకులు, వాటిని కూడా పరిష్కారం చేసి వెంట వెంట కొనుగోలు కేంద్రం నుంచి ధాన్యం కూడా మిల్లులకు చేరే విధంగా, ప్రభుత్వం చేరే విధంగా నేను బాధ్యత తీసుకుంటా అనమాట. మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, సమస్య ఉన్నప్పుడు చెప్పండి, తప్పనిసరిగా సమస్య పరిష్కారం చేయడమే ధ్యేయంగా నేను పనిచేస్తానన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా మనవి చేస్తూ, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పతనం అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారం ఇస్తే తెలంగాణ వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి, అక్రమ మేడిగడ్డను మీరందరూ కూడా గమనించిండ్రు. ఈరోజు మన డబ్బంతా ఈరోజు గోదావరిలో పోసిండ్రు, మన డబ్బంతా కృష్ణలో పోసిండ్రు. ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చినటువంటి ఈరోజు కేసీఆర్ గారిని మొన్నటి ఎన్నికల్లో మీరు పక్కన పెట్టిండ్రు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా అసలు వినోద్ కుమార్ అంటేనే నాన్ లోకల్ నాయకుడు, మన ప్రాంతంతో సంబంధం లేనటువంటి వ్యక్తి వస్తుంది. అదే మన అభ్యర్థి జగపతి జగపతిరావు గారు అబ్బాయి జగపతిరావు గారు జగిత్యాల ఎమ్మెల్యేగా, కరీంనగర్ ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మార్కెట్ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది. మన అభ్యర్థి సింగూరు చైర్మన్ రాజేంద్రరావు గారు సింగూరు చైర్మన్ పనిచేసిండు, మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసిండు. రాజేంద్రరావు గారు ఉన్నత చదువు చదువుకున్న వ్యక్తి కాబట్టి వారిని ఎంపీగా గెలిపించుకున్నట్టయితే ఈరోజు మనకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎంపీగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఇద్దరం కలిసి ఎక్కువగా నిధులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మీ ఎంపీగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేంద్రరావు గెలిపించవలసిందిగా మేము మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, బండి సంజయ్ మొన్నటిదాకా ఎంపీ ఉన్నాడు, అంతకుముందు ఎంపీగా వినోద్ కుమార్ ఉన్నాడు, అంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఈ ముగ్గురు ఎంపీల పరిపాలన చూస్తే పొన్నం ప్రభాకర్ గారు తిరుపతికి రైలు తీసుకొచ్చిండు, కరీంనగర్ పాస్పోర్ట్ కార్యాలయం తీసుకొచ్చిండు, మన వేములవాడ సిరిసిల్ల మధ్యలో ఆసుపత్రి తీసుకొచ్చిండు, అనేక నవోదయ కాలేజీలు, అనేక స్కూల్స్, హాస్పిటల్ తీసుకొచ్చిండు. ఈ ఇద్దరు హయాంలో ఏ ఒక్కటి కూడా రానటువంటి కూడా మీరు గమనించుకునే సందర్భం కోరుతూ, అంతెందుకు పక్కన రాజన్న ఆలయం ఉంది. మీరు ప్రతిసారి పండుగలప్పుడు రాజన్న దండ పెట్టుకుంటారు. అసలు రాజన్న అభివృద్ధి చేసిందా?